బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. బీజేపీ అగ్రనేత అమిత్ షా ప్రయాణిస్తున్న హెలికాప్టర్కు ప్రమాదం. ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అనమాట. ఏదైతే మనకి బీజేపీకి సంబంధించిన అగ్రనేత ఉన్నారో అమిత్ షా గారు అయితే హెలికాప్టర్లో ప్రయాణం చేస్తున్నారు. ఈ హెలికాప్టర్కి అయితే ప్రమాదం అయితే జరిగిందనమాట. సో ఏం జరిగింది ఏంటి అనేది అయితే పూర్తి వివరాలు అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ అయితే చేయండి. కేంద్ర హోంమంత్రి అమిత్ షా త్రుటిలో ప్రమాదం నుంచి తప్పించుకున్నారు. ఆయన ప్రయాణిస్తున్న హెలికాప్టర్ టేకాఫ్ సమయంలో కొంతసేపు నియంత్రణ కోల్పోయింది. బీహార్లో బెగుసరాయిలో ఈ ఘటన అయితే చోటు చేసుకుంది. బెగుసరాయిలో ఎన్నికల ర్యాలీలో పాల్గొన్న అమిత్ షా ప్రచారం ముగించుకొని హెలికాప్టర్లో బయలుదేరారు. అయితే టేకాఫ్ అవుతూ ఉండగా అది నియంత్రణ కోల్పోయి కుడివైపు దిశకు అయితే ఊగిసలాడింది. ఒక దశలో నేలను తాకబోయింది. అప్రమత్తమైన పైలట్ వెంటనే హెలికాప్టర్ను కంట్రోల్లోకి తీసుకోవడంతో అది నిర్ణీత మార్గంలో బయలుదేరింది. ఇందుకు సంబంధించిన దృశ్యాలు సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారాయి. ముఖ్యంగా అమిత్ షా హెలికాప్టర్ ప్రతికూల వాతావరణం కారణంగా కిందకు దిగలేకపోయింది. ఏప్రిల్ 21న పశ్చిమ బెంగాల్లో డార్జిలింగ్లో కొన్ని ఎన్నికల ప్రచారం చేపట్టేందుకు కేంద్ర మంత్రి వెళ్లారు. అయితే వాతావరణం అనుకూలించకపోవడంతో హెలికాప్టర్ ల్యాండింగ్ విఫలమైంది. దాంతో ఆ పర్యటన ఆయన రద్దు చేసుకున్నారు. ఇప్పుడు చూసుకుంటే ఏకంగా ప్రమాదం త్రుటిలో అయితే ప్రమాదం తప్పింది. ల్యాండింగ్ అయితే చనిపోదురు అని చెప్పేసి ఇక్కడ తెలుస్తుంది అనమాట. దృశ్యాలు ఆ విధంగా అయితే ఉన్నాయి. సో ఇప్పుడు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.